మునుగోడు నియోజకవర్గం చండూరు మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం చండూరు మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. మునుగోడు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశంలో మాజీ విద్యుత్ శాఖ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, ఆలేరు మాజీ MLA Budida Bhikshamaiah Goud, Suryapet ZP chairman Venkata Narayana Goud, Munugode TRS party రాష్ట్ర నాయకులు పాల్వాయి స్రవంతి పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ప్రసంగిస్తూ కన్నీటి పర్యంతమైన మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ ను గెలిపించాలని కోరారు.
గెలవడం ఖాయం. మీరు ఇంతమంది ఏందో ఆయన ఎంత పోజులు కొట్టి ఇన్ని పైసలు పెడుతున్నాడు, అన్ని పైసలు పెడుతున్నాడు, పిలిచినోడు ఇలా పోతున్నాడు అని మాట్లాడుతున్నారు. నిజంగానే మల్లేష్ అన్న పైన అవుతుంది. పోయిన ముఖం నల్లబడే పరిస్థితి వస్తుంది. కొద్దిగా ఈ 10 రోజులు మీరు కష్టపడితే చాలు, గా పని చేయాలి. తప్పకుండా మీ చండూరులో మెజారిటీ వస్తుంది, మీ గట్టుపూలో మెజారిటీ వస్తుంది, మీ మునుగోడులో మెజారిటీ వస్తుంది, మీ మర్రిగూడలో వస్తుంది, ప్రతి చోట కూడా మెజారిటీ వస్తుంది. అందులో సందేహం ఏం లేదు. ప్రజల్లో మార్పు కనబడుతుంది. తప్పకుండా మీరు ఆ వైపు ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ. నాడు సాయంత్రం హరీష్ రావు గారు వస్తారు, కార్యక్రమం ఉంటుంది, మన రోడ్ షో ఉంటుంది చండూరులో. మరి దానికి అందరూ కూడా ప్రిపరేషన్ సిద్ధంగా ఉండాలి. మిగతా విషయాలు తర్వాత మీకు ఇన్ఛార్జ్ గారు చెప్తారు. Right, thank you.
ఏ కాన్స్టిట్యున్సీ పోయినా ఇంతమంది యువకులు ఈ చండూరులోనే కనపడ్డారు.
అవతల జరుగుతున్న వాటి మీద కసి కసి పెరుగుతుంది, దాని ప్రభావం ఉంటుంది. Right right.
Thank you. ఈ గెలుపు మీ గెలుపుకు నాంది కావాలి. ఒక ఆయన అన్నాడట, ఒక్క కౌన్సిలర్ కూడా గెలవనీయనట. అందరి కౌన్సిలర్ని అందరినీ గెలిపించుకునే బాధ్యత మీ చేతిలోనే ఉంది. ఈ గెలుపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికకు నాంది కావాలి.
అందరూ కింద భోజనం చేసి వెళ్ళండి.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినాం. కింద అందరూ నెమ్మదిగా భోజనాలు చేసి వెళ్ళండి.
కవచ కుండలాలు లేవు. ఆ కొడుకులు కూడా నాకన్నా తక్కువనే ఉన్నారు. ఇవాళ రాగానే చేతులు కొడితే మీరు ఎవరు కూడా భయపడవద్దు. ఎవరున్నా అధికారం శాశ్వతం కాదు. మన అసెంబ్లీలో జగదీష్ అన్న జోలికి వస్తే ఉతికి ఆరేసిండు ఒకనొకని. భయం ఎందుకు మనకు? మీరందరూ నేను చెప్తా ఉన్నా, ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉర్రు. బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగితే ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉర్రు. ఇవాళ ఎవరయ్యా ఆయనకు రైతులు వ్యతిరేకముర్రు, గొల్ల కుర్మలు వ్యతిరేకముర్రు, గౌళ్ళు వ్యతిరేకముర్రు, పద్మశాలీలు వ్యతిరేకముర్రు, విద్యార్థులు యువకులు వ్యతిరేకముర్రు. ఎవడు ఓట్లేదు. 80 లక్షల మంది మాదిగలు ఉంటే ఒక అసెంబ్లీ సీట్ ఇయ్యలే. గౌడ్కి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉంటే ఒక్క గౌడికి ఇయ్యలే, ఒక్క పద్మశాలికి ఇయ్యలే, ఒక్క గొల్ల కుర్మలకి ఇయ్యలే. ఎవరికైనా మీ అడుగులకు మడుగులు వచ్చేటోడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా 30-40 ఏళ్ళు తిప్పలబడ్డోళ్ళు. ఈ ప్రాంతంలో రాపోల్ జయప్రకాష్ అని ఒక ఆయన పద్మశాలి నాయకుడు ఉంటాడు. మేము చక్లం శ్రీనివాసరావు వెంబడి తిరిగినాటికే నేను పిల్లగాన్ని, ఆయన పెద్ద మనిషి. పాపం ఢిల్లీ ఎలక్షన్ రాగానే పోతాడు, ఢిల్లీలో నాకే వస్తుందని చెప్తాడు, అయిపోగానే మళ్ళీ ఫ్లైట్ ఎక్కిపోతాడు. మరి గసంటి ఆయనకి ఈ లంగాన్ని ఎక్కడికి వెళ్ళో తెచ్చి నిన్నగాక మొన్న మా ఆదిభట్ల పోలీస్ స్టేషన్లో ఫోర్జరీ కేసు బుక్ అయినటువంటి క్యాండిడేట్. కాబట్టి సోదరులారా, మీరెవ్వరు అధైర్యపడొద్దు. కేసీఆర్ గారు కొండంత అండ మనకుంది. జిల్లాలో జగదీష్ అన్న అండదండలు ఉంటాయి. ప్రభాకర్ అన్న కోపం వస్తే నన్ను నోరుతోటి ఒక మాట తిడతాడేమో కానీ కడుపులో ఏ కపటం లేని నాయకుడు. కాబట్టి పెద్దలు అందరూ మన తాన పనిచేసి రేవంత్ తక్కువ ఉంది, మున్సిపల్ చైర్మన్ గారు నారాయణరావు అన్నుండు. కాబట్టి అందరూ మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. తప్పకుండా నేను చెప్తా ఉన్నా, మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి శ్రమ వల్ల తప్పకుండా భువనగిరి గడ్డ మీద, భువనగిరి కిలా మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకొకడు వాళ్ళ బిల్లులు తీసుకురు కానీ రైతులకు ఇయ్యలే. ఇవాళ గొల్ల కుర్మల్ల నోట్ల మట్టి కొట్టిర్రు, ముదిరాజుల నోట్ల మట్టి కొట్టిర్రు. పద్మశాలీలు ఈ ప్రాంతంలో ఇంతమంది ఉంటారు. పద్మశాలీలు నిరుపేదతనాన్ని అనుభవిస్తున్నటువంటి పద్మశాలీలకు ఇవ్వాల్సిన స్కీములు కూడా ఇవాళ బంద్ పెట్టారు. నిన్న ఒక మిత్రుడు బ్రాహ్మడు నాకు ఫోన్ చేసి చెప్పిండు, ధూప దీప నైవేద్యం చిన్న చిన్న గుళ్ళల్లో 6,000 జీతం 4,000 దీప సమర్పించే ఆ స్కీమును బంద్ చేసిండు. ఆ పిల్లగాడు చెప్తా ఉండు, మల్లేష్ గారు మా బ్రాహ్మణ ఉసురు ముట్టి ఆడు సర్వనాశనం అయిపోతాడు అని చెప్తా ఉండు.
సోదరులారా, మీరెవ్వరు అధైర్యపడొద్దు. నేను విద్యార్థి సంఘం కాడికెళ్ళి నాయకుని. నేనేదో నా అయ్య దొరగాడు, నా అయ్య పటేల్ గాడు, నా అయ్య ఇంకేదో కాదు, గొర్రె కాసిన గొల్ల కుర్మ కుటుంబంలో పుట్టిన. చిన్నప్పటి సంది పెద్దలు అనంత్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి శిష్యరికంలో పెరిగిన. చిన్నప్పటి సంది వంగవాడి రాళ్ళు తీసుకొని కొట్టుకున్న చరిత్ర కూడా నాకుంది. మీరు ఎవ్వరు భయపడొద్దు. ఇవాళ నా మీద పోటీ చేసే క్యాండిడేట్లు నా ముంగట ఏమిటికి పనికిరారు. సర్వ దొంగలు, సర్వ లంగలు, ఒకనొకరి మీద 10-12 పోలీస్ కేసులు ఉన్నాయి. ఇవాళ భువనగిరి ప్రాంతంలో నామినేషన్ వేసిన 37 మందిలో నా మీద ఒక్క పిట్టి కేసు కూడా లేనటువంటి నేను మీ అభ్యర్థిని. మీరు ఎవ్వరు అధైర్యపడొద్దు. ఇది పాకిస్తాన్లో పోయలేము, బంగ్లాదేశ్లో పోయలేము, కేసీఆర్ సాధించిన తెలంగాణలో ఉన్నాము. ఎవరు కూడా మీ జోలికి వస్తే కొడుకులను బట్టలిప్పి కొట్టే దమ్ము నాతాన కూడా ఉంది అనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తా ఉన్నా. జిల్లా పెద్దల అండదండలు ఉన్నాయి, మీరేం కాదు. వాళ్ళు ఎంపీలు మంత్రులు కాకముందు వాళ్ళు ఒక్క తుంగతుర్తి దామోదర్ రెడ్డి తప్పితే ఈ కొడుకులంతా నా కళ్ళ ముంగట వచ్చిన వాళ్ళు ఈ మంత్రుల కాడికి. నేను ఇయ్యాల కాదు, నారాయణరావు అన్న గుర్తు, ఆయన ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ కు సెక్రటరీ ఉండే. మమతా బెనర్జీ ఆయన కొలీగ్, ఆయనతో పనిచేసిన ఆమె. ఇవాళ ఈ కొడుకులు ఆ పార్టీ ఈ పార్టీ మారుకుంటా నోటికొచ్చిన మాటలు చెప్పుకుంటా అబద్ధాలు చెప్తా ప్రజలను నమ్మిస్తా ఉన్నారు. ఎవడన్నా నమ్మితే వింటారే? అన్నకు మంత్రి ఉండగా తమ్మునికి ఇస్తారా చెప్పండి? ఆ అన్నకు మంత్రి ఉండగా తమ్మునికి ఇస్తే రేవంత్ రెడ్డి లాగు బట్ట పేగుల్లాగా చెప్తారు. ప్రజాస్వామ్యం ఎవడు ఊరుకోడు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు పోయి ఏం చెప్తారు? నాకు మంత్రి వస్తుంది ఇన్ని గెలిపిర్రు అంటాడు. ఒక తాన పోయి ఏమంటాడు? ఈయన ఈడ గెలిచేటట్టు లేదు, నా భార్యకి ఇస్తుంటే గెలుస్తుండే అంటారు. మరి ఈ పూటకుళ్ళ కొడుకులు కొంతమంది ఏమో అనంగానే సంకలు గుద్దుకుంటారు. కనీసం కొంతమంది అయితే భార్యతో కాపురం చేయడానికి కూడా రాజగోపాల్ రెడ్డి పర్మిషన్ అడిగే పరిస్థితి ఉంది. అసొంటి సౌటాలు ఉంటేనే ఇసొంటి వాళ్ళది నడుస్తుంది. సోదరులారా, నేను వాళ్ళది కాదు, ఈ పొయ్యే అవలగాళ్ళ తప్పు తప్పితే మీరు ఎవరు అధైర్యపడవద్దు. ఇప్పుడు మనం విత్తనాలు అలకడానికి ఒడ్డు నానబోస్తాం. నానబోయంగానే తాళంతా మీదికి పోతుంది, గడ్డి గింజలు అన్నీ అడుక్కుంటాయి. ఆ గడ్డి గింజలు మీరు ఈ తాలు కొడుకులు అంతా పోయిర్రు, మీరు ఏం బాధపడకురి. ఈ మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారి ఓటు అంతే విలువ, నరేంద్ర మోడీ అంతే ఓటు అంతే విలువ, జగదీష్ అన్న ఓటు అంతే విలువ, మా నూళ్ళ సఫాయి ఊకే ముసలామెది కూడా అంతే విలువ. ఏ మునగానికి కూడా రెండు ఓట్లు ఉండయి, అంత ఇంతలా ఉండి గరీబ్ అంతేం బుడ్డకు ఉండదు. అంబేద్కర్ ఇచ్చిన ఓటు అందరిది ఒకటే.
నా అదృష్టం బాగలేక నేను 2014లో ఎమ్మెల్యేగా కాలే. ఇటువంటి కొంతమంది లంగాలే నన్ను ఓడగొట్టారు పార్టీలో ఇండిపెండెంట్ చేసి. కాబట్టి మీరందరూ మొక్కవోని ధైర్యంతో ఉండండి. ఇవాళ మనకు జిల్లాను, ఉమ్మడి జిల్లాను ఒక ఒంటి చేత్తో నడిపించిన నాయకుడు జగదీష్ అన్నుడు. కేసీఆర్ గారు బయటికి వెళ్తే ఇవాళ ఒక ప్రభంజనం లాగా జనం ఆయనకు నీరాజనాలు పలుకుతారు. జనాలు ఆయన పక్షానురు. ఆయన పంపిన ప్రతినిధిగా నేనే మీదికెళ్ళి ఊసిపల్లె, నేను కూడా మీలాంటి వాళ్ళ మామూలు స్థాయి కుటుంబంలో, గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టి వచ్చిన. ఇవాళ ఎవరికి చేస్తురే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? నేను బీఆర్ఎస్ పార్టీలో చేరి 5 సంవత్సరాలు అవుతుంది. క్రమశిక్షణతో పనిచేస్తే పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పెద్దలందరి ఆమోదంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చి ఆశీర్వాదం కోసం మీ అందరి దగ్గరికి వెళ్ళమని చెప్తే అందులో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. మొన్న గత 4 నెలల క్రితం ఎన్నికలు జరిగితే మరి ఈ ప్రాంతానికి ఉప ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ తిరగడం జరిగింది. ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే అయి 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేసిండు. ఇవాళ ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమం చెప్పుకుంటా పోతా ఉంటే ఇవాళ అవి ఒక రోజైనా తరగనటువంటి కార్యక్రమాలు. ఆ పరిస్థితులల్లా కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి వచ్చి అమలు కాని హామీలన్నీ మాయదారి మాటలు చెప్పి రైతులకు రైతు బంధు 15,000 అని, వృద్ధులకు పెన్షన్ 4,000 అని, 2 లక్షల రుణమాఫీ అని ఎన్నో మాటలు చెప్పి ప్రజలు సామాన్యంగా ఆశాజీవులు. 10 ఏండ్లు అడగకుంటే ఇన్నిచ్చినా ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆయన ఎన్నో అన్నో ఎక్కువిస్తుంటుండనే క్షణికావేశంలో కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా నాలుగేళ్లలోనే తయారయ్యారు. మరి ఎందుకో టిఆర్ఎస్ పార్టీలో నిన్న మొన్నటి వరకు ఉన్నోళ్ళంతా ఈ రాజకీయాలలో కొంత పూటకుళ్ళ బ్యాచ్ మొదలవుతుంది. ఇప్పుడు ఈ కొడుకులు పోయి కూడా కాంగ్రెస్లో వీక్ పడేసేదేం లేదు. 10 ఏళ్ళు మీలాగా కష్టపడి ఏ పార్టీ అయినా సరే ఆ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా కార్యకర్తలు తిప్పల పడ్డారు, మంచో చెడో ఆ గవర్నమెంట్ గెలిపించుకోరు. ఈ పూటకుళ్ళ కొడుకులు ఏమిటి పోయిర్రాయా అంటే ఆడికంటే ఏదన్నా ఉంటే మింగుదామని ఈడ మింగిరు, పోయి ఆడ కూడా మింగుదామని. ఇటువంటి దొంగ బ్యాచ్కు వంగబెట్టి ప్రజలు ముడ్డి మీద దంతేనే బుద్ధి వస్తుంది అనే విషయాన్ని నేను మీతో మనవి.
నేను కాంగ్రెస్ పార్టీలో కూడా 34 ఏళ్ళు పనిచేసిన. ఇక నేను గోత్రం ఇప్పదలుచుకుంటే నాకు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.